నా ఫ్రెండ్ ఒకడున్నాడు, పాస్ అయ్యాడు. బావా పార్టీ రా బావా అన్నాడు. ఒరే నాకు పచ్చకామర్లేనిరా, నేను మందు తాగకూడదురా అన్నాను. తాగొద్దు బావ, నా ప్రక్కన కూర్చో బావ, నువ్వు రాకపోతే నాకు సంతోషం ఉండదు బావ అంటే సర్లే వెళ్ళే. ప్రక్కనే కూర్చున్నా జస్ట్, నువ్వు థమ్సప్ తాగు బావా అని చెప్పేసి నేను బాత్రూమ్కి వెళ్ళొచ్చులో వాడు థమ్సప్లో సగం ముందు కలిపాడు, సగం థమ్సప్ మ్యాక్డోలీస్కి కలిపేశాడు. థమ్సప్ అనుకుని తాగాను. జరిగింది ఏంటి తెలుసా? జాండీస్, పచ్చకమర్లో మళ్ళీ ఫుల్ వచ్చేసింది. చాలా నీరసంగా ఉంది, అస్సలు ఓపిక లేదు, తిన్నది వంట పట్టట్లేదు, నీరసంగా ఉంది, లివర్ పాడైపోయింది, సన్నగా అయిపోయా. 100 కేజీలు దాకా ఉండేవాడిని నేను, 42 కేజీలకు వచ్చా. అప్పుడు సిల్వరూపేటలో కృష్ణమహాలు సినిమా హాల్ వెనకాల డాక్టర్ ప్రసాదరావు గారు ఒక డాక్టర్ గారు ఉండేవాడు. ఆయన దగ్గరికి మా బావ నన్ను తీసుకుని పోయాడు చూపించడానికి. ఆయన బ్లడ్ టెస్ట్ చేసి చూసి ఏమవుతాడు నీకు అన్నాడు. మా బామ్మర్దండి అన్నాడు. నువ్వు బయట కూర్చో బాబు అన్నాడు నన్ను. నేను బయట కూర్చున్నా, జస్ట్ కిటికీ పక్కనే ఉన్నా నేను కూర్చొని. అప్పుడు చెప్తున్నాడు మా బావతో ఆయన, పూర్తిగా లివర్ పాడైపోయింది, ఈ బాబు ఎక్కువ కాలం బ్రతకడు అని చెప్పాడు నా గురించి. అప్పుడు నా వయసు ఎంతో పెద్ద వయసేం కాదు, డిగ్రీ అయిపోయింది నాకు, 22. నాకు వెంటనే ఓపిక లేదు, అసలు నిలబడలేకపోతాం, కూర్చోలేకపోతే సన్నగా అయిపోయా. తిన్నది వంట బట్ట అసలు ఆకలి కాదు, నీరసంగా ఉంటుంది జాండీస్ అంటే, అసలు ఓపిక లేదు. మా బావ కళ్ళు నీళ్ళు తుడుచుకుంటూ వస్తున్నాడు బయటికి. వెళదాం పదబ్బాయి అన్నాడు. నాకు అర్థమైంది, నా పరిస్థితి కూడా అలాగే ఉంటుంది లోపల, నాకు అట్లాగే ఉంటుంది. ఆకలి అసలు కావట్లేదు, బాగా నీరసంగా ఉంటుంది, తిన్నది జీర్ణం కావట్లేదు, అలాంటి పరిస్థితి. వెళ్ళి మా అక్కగా చెప్పాడు ఇటు సంగతి అని. చెప్తే మా అక్క ఇక విడిచిపెట్టకుండా ఏడ్చి ఏడ్చి ప్రార్థన చేస్తా. నేను వెళ్ళి మా బావుల ఇంట్లోనే ఉన్నాను. నేను ఉట్టి మజ్జిగన్నం తినేవాడిని, సప్పిడన్నం, సంవత్సరంన్నర సప్పిడన్నం తిన్నా. మా అక్క తెల్లవారుజామున లేచి ఏడుస్తూ ప్రార్థన చేస్తుంది నా కోసం బాగా. నాకు అర్థమైంది అప్పుడు మనం దేవుళ్ళు లేము. ఏడ్చి ఏడ్చి మా అక్క ప్రార్థన చేస్తుంది. అప్పుడు ప్రభు ఆవిడతో చెప్పాడంట, ఆడన్ని మానుకున్న నా వైపు తిరగమను, అని నేను బహుగా గనపరచబోతున్నానని చెప్పాడు. అప్పుడు మా అక్క చెప్పింది, అయ్యా ఇటు సంగతి నాకు ప్రార్థన చేసి నేర్చి నాకు దర్శనంలో ప్రభు కనపడి ఇలా మాట్లాడి ఇలా చెప్పాడు, నీ పట్ల దేవునికి మంచి ప్రణాళిక ఉంది, నా మాటినయ్యా మారయ్యా, వద్దు ఇవన్నీ విడిచిపెట్టాయి, జాగ్రత్త పెట్టాయి. సరే ప్రభు అని అప్పుడు నేను మారుతానని తీర్మానం చేసుకుని నేను కూడా కన్నీళ్లతో ఏడ్చాను, నన్ను బ్రతికించయ్యా అని. నేను సేవకు పిలుస్తున్నాడు దేవుడు అని చెప్పింది. సేవ చేస్తాను ప్రభు, నన్ను బ్రతికించయ్యా అని ఏడ్చి నేను కూడా.
అప్పుడు నాకు అర్థమవుతుంది, కలలో ఎవరో ఒక వ్యక్తి వచ్చి నిద్రపోతుంటే తెల్లని వస్త్రాలు వేసుకుని వచ్చి ఒక వ్యక్తి నన్ను తాకాడు. నాకు అర్థమైంది. ఆ రోజు నుంచి నీరసంగా లేదు, ఏదో మంచి ఎనర్జీ, శక్తివంతంగా ఉంది, ఆరోగ్యంగా ఉన్నాను, అసలు హ్యాపీగా నడుస్తున్నాను, అసలు బాగుంది. ఆ తర్వాత మళ్ళీ నాకు ఇది బాగుంటుంది బావ చూసుకుందాం అంటే మళ్ళీ మా బావ నన్ను అక్కడ తీసుకెళ్ళాడు. మళ్ళీ బ్లడ్ టెస్ట్ చేశారు. చేసి అన్యుడైనటువంటి ఆ డాక్టర్ చెప్పిన మాట ఏంటంటే, వాస్తవంగా నువ్వు బ్రతకడానికి ఛాన్స్ లేదు, రక్తంలో మార్పు వచ్చింది, అంటే పూర్తిగా పాడైపోయింది లివరు. మళ్ళీ బ్లడ్ టెస్ట్ చేస్తే లివరు చాలా యాక్టివ్గా ఉంది, చాలా బాగుంది, దేవుడే నిన్ను ముట్టాడు అన్నాడు. Praise the Lord, హల్లెలూయా. ఈ రోజు వరకు నాకు ఆ ప్రాబ్లం లేదు ఇంకా.